ఈ బైక్లు అందిస్తాయని వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ గా ఉండి వాళ్ళు ఈ ముఖ్యంగా వర్షాకాలంలో కట్ ఆఫ్ విలేజ్లు ఉన్నాయి మేడం.
కొంచెం వెనక్కి జరగండి అన్న.
కట్ ఆఫ్ విలేజ్లకు ఫస్ట్ రెస్పాండెంట్ గా.
అంబులెన్స్ బైక్లు ఏవైతే స్టార్ట్ చేస్తారో మన దగ్గర 10 స్టార్ట్ చేయడం అనేది జరిగింది. 2 రోజుల క్రితమే డిఎంహెచ్ గారికి, అడిషనల్ డిఎంహెచ్ గారికి చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఎక్కడైతే రిమోట్ ఏరియాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అంబులెన్స్ అనేది అవసరం. ఎందుకంటే 4 వీలర్లు వెళ్ళని చోట బైక్ అంబులెన్స్ వెళ్తుంది ఆలోచనతోటి ఒక మంచి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క వైపేట కావచ్చు, కన్నాపూర్ కావచ్చు, ఆ లోపల రిమోట్ ఏరియాలో బైక్ వెళ్ళడానికి, అదేవిధంగా జర్రీ కావచ్చు, గాదిగూడ, అంకోలి, దందన్పల్లి, సైద్పూర్, బజర్హత్నూర్, లింగాపూర్, గిన్నెదారి, కెరమేరి, రోంపల్లి ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో ప్రజల
మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క అవసరాన్ని మేము మేడారం జాతరలో గుర్తించడం జరిగింది. ఆ జాతర సందర్భంగా ఒక 40 ఆ రోజు మేము ప్రారంభించడం. ఎందుకంటే జాతరలో రద్దీ ఎక్కువ ఉంటుంది, మరి అంబులెన్స్లు తీసుకెళ్లాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి బైకుల ద్వారా కూడా వచ్చినటువంటి భక్తులకు ఏదన్నా అయితే సేవ చేయవచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు మరి క్రిస్టియానా గారు, అదేవిధంగా మన మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఇవి మాకు ములుగు పంపడం జరిగింది. అట్లనే ఈ మధ్యకాలంలో మేము ప్రాబ్లం చూసినప్పుడు మరి ఆ విషయాన్ని సీఎం గారి దృష్టికి, అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి, క్రిస్టియానా కూడా ముఖ్యంగా ఇనిషియేట్ తీసుకొని వారికి చెప్పడంతో ఇవన్నీ కూడా ట్రైబల్ ఏరియాలో పంచండి అని మేము కూడా కోరడంతో ఇక్కడికి ఒక 10 ఇవ్వడం జరిగింది. 103 గ్రామాల ఇంటీరియర్ గ్రామాలకు 10 ఇవ్వడం జరిగింది. అట్లనే ఆదిలాబాద్ జిల్లాకి ఇచ్చినట్టుగా ఖమ్మం కానీ ములుగు కానీ మరి అట్లనే చెంచు ప్రాంతం.